మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేశవ్యాప్తంగా రెండు రోజులుగా సమ్మెలో ఉన్నారు. నిన్న రాష్ట్ర కేంద్రాల్లో, రాజధానుల్లో సమ్మె నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు దేశంలోని అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా నిర్వహించి లేబర్ ఆఫీసర్ ద్వారా కేంద్ర గవర్నమెంట్కు లెటర్ పంపిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు నాలుగు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మొత్తం తొలగించేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఇవి మేనేజ్మెంట్లకు అనుకూలంగా కార్మి పనిచేసే కార్మికులకు వ్యతిరేకంగా ఈ చట్టాలు ఉన్నాయి కాబట్టి వీటిని రద్దు చేయాలని ఒకటి. రెండోది, ప్రభుత్వము ఉద్యోగాలు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి పదకొండేళ్ల కింద మోదీ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రకటించిండ్రు. ఈ రోజు వరకు ఒక్క ఉద్యోగం కూడా లేదు. వీళ్ళు కష్టపడి చేసి నానా గోసపడి వీళ్ళు ప్రైవేట్ కంపెనీలలో, మెడికల్ కంపెనీలలో జాబులు సంపాదించుకుంటే వీళ్ళకు సేల్స్ ప్రమోషన్ యాక్ట్ తీసేసి మళ్ళీ వీళ్ళు ఈ పని కూడా చేసుకోకుండా వీళ్ళ కుటుంబాలు కూడా దెబ్బతినేటట్టు ఈరోజు వాళ్ళ కేంద్ర ప్రభుత్వ చట్టాలు ఉన్నాయి కాబట్టి వాటిని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిఐటియుగా వీళ్ళ పోరాటానికి సిఐటి జిల్లా కమిటీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఇంకొక కుట్ర ఏం చేస్తుందంటే ఒకవైపు లేబర్ చట్టాలను రద్దు చేసి కోడ్లను తీసుకొచ్చింది, అట్లాగే సేల్స్ ప్రమోషన్ యాక్ట్ తీసుకొచ్చింది, యాక్ట్ రద్దు చేసింది, వాటిని పునరుద్ధరించాలా. మూడో పని ఏం చేస్తున్నదంటే వీళ్ళకు పోటీగా వీళ్ళను వాయిస్ని అణిచివేయడానికి వీళ్ళకు పోటీగా ఒక యూనియన్ తీసుకొచ్చే కుట్రను కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇది దుర్మార్గమైన చర్య. ఆ బిఎంఎస్ యూనియన్ తీసుకొచ్చే ఏదైతే కుట్ర ఉన్నదో దాన్ని కూడా వెంటనే మానుకోవాలని చెప్పేసి వీళ్ళకి సంబంధించిన హక్కులు పునరుద్ధరించాలి.
నిన్న ఇవాళ చేసిండ్రు. నిన్న కేంద్ర కమిటీ పిలుపు మేరకు అన్ని రాష్ట్ర రాజధానులలో నిన్న.
ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. అట్లాగే ఈరోజు దేశంలో ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లో లేబర్ కమిషన్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించి మెమోరాండం ఇవ్వాలనేది మనకు పిలుపునిచ్చారు. ఈ రెండు కార్యక్రమాలు కూడా మీరు సక్సెస్ చేశారు. మీకు సిఐటి జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు. అయితే ఈరోజు పరిస్థితి చూస్తే మనం ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే మీరు మీ స్లోగన్స్లో చెప్పిండ్రు, ఒకటి లేబర్ కోడ్లు రద్దు చేయాలనేది. లేబర్ కోడ్లు దాదాపు దేశంలో ఉండే నైంటీ పర్సెంట్ ప్రజలకు, కార్మికులకు, యువతకు, ఎవరికైనా ఉద్యోగులకు కానీ ఏ ప్రభుత్వమైనా మంచి చేస్తుందని ఊహిస్తాం మనం, వ్యతిరేకంగా చేస్తారని ఊహిస్తామా? ఊహించాం. మరి ఇరవై తొమ్మిది చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మిక చట్టాలని వాటిని రద్దు చేసింది. రద్దు చేసిందంటే అవి కార్మికులకు వ్యతిరేకమై ఉండాలి.
వ్యతిరేకమా మరి? కాదు, కార్మిక వర్గానికి అనుకూలమైన చట్టాలు అవి ఇరవై తొమ్మిది, వాటిని రద్దు చేసిండ్రు. నాలుగు కోడ్ బిల్లులు తీసుకొచ్చిండ్రు. మరి ఈ కోడ్ బిల్లులు అనుకూలమా వ్యతిరేకంగా ఉన్నాయా? వ్యతిరేకంగా ఉన్నాయి. మరి ఈ దేశంలో ఉండే కార్మిక వర్గంకి వ్యతిరేకంగా ఒక ప్రభుత్వము చట్టాలు తీసుకొచ్చింది అంటే మరి ఏమనొచ్చు? కార్మికుల అనుకూల ప్రభుత్వం వల్ల ఇవి కాదు. ఈ కోడ్ బిల్లులు ఎవరికి అనుకూలంగా ఉన్నాయంటే కంపెనీ మేనేజ్మెంట్లకు అనుకూలంగా ఉన్నాయి, యజమానులకు, కార్పొరేట్లకు అనుకూలంగా ఈ కోడ్ బిల్లులు ఉన్నాయి. దీంట్లో ఏం సందేహం లేదు. ఇప్పుడే మన కామ్రేడ్ ఒక ఆయన చెప్తున్నారు, ఇప్పుడు మనము ఒక కంపెనీ మీద మనం కంప్లైంట్ ఇస్తే కంపెనీకి వచ్చి ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన కార్మికుని కాదు ఎంక్వైరీ చేయాల్సింది బాధ్యత ఇప్పుడు లేబర్ కమిషన్లది. కంపెనీనే అడుగుతాడు, మంచి ఉందా, ఎట్లా ఇస్తుందా ఏంటి. కంపెనీ ఓకే అన్నది అనుకోండి, ఆయనకు మళ్ళీ ఆయనను ఎంక్వైరీ చేసే హక్కు లేదు. రెండవది, ఆ కంపెనీ ఆన్లైన్లో పెడితే సరిపోయాయి. నేను నా దగ్గర వంద మంది కార్మికులు ఉన్నారు, వంద మందికి పిఎఫ్, ఈఎస్ఐ, మినిమం వేజెస్ అన్ని కార్మిక చట్టాలని అమలు చేస్తున్నా, నేను కరెక్ట్ ఇస్తున్నాను పెడితే అయిపోయాయి. ఈయన పోయి ఇస్తున్నా లేదా అని ఎంక్వైరీ చేసే హక్కు తీసేసారు. అట్లాంటి ఇప్పుడు మనది కూడా సేల్స్ ఎస్పీ యాక్ట్ రద్దు చేసింది, దాన్ని పునరుద్ధరించాలంటున్నాం. మనకు అర్థం కాదు ఏంటంటే మీరెవరు కూడా గవర్నమెంట్ మాకు ఉద్యోగం ఇస్తావా సస్తావా అని అడుగుతలేరు కదా. మరి మీ తిప్పలు మీరు పడి నానా గోసలు పడి ఈ వేషం వేసుకొని పోతే తప్ప రానియరు. ఇట్లా వేషం వేయాలంటే దీని కింద ఖర్చు, ఈ అన్నీ పెట్టుకొని రిస్కులు పెట్టుకొని ఫ్యామిలీలను నడిపించుకుంటుంటే మళ్ళీ దీని మీద ఇంకొక దెబ్బ ఎందుకు కొట్టాలి? మనమేం గవర్నమెంట్ని అడుగుతలేం కదా. మరి అడుగుతలేనప్పుడు వాళ్ళ బతకాలను బతకనియాలా అనేది ఉండాలి కదా. అట్లాంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎంతసేపు వన్ పర్సెంట్ ఉన్నారు పెట్టుబడిదారులు, కార్పొరేట్ కంపెనీ యజమానులు ఎంత ఉన్నారంటే దేశంలో ఒకటే పర్సెంట్ ఉన్నారు. మరి మనం ఈరోజు చూస్తుంటే కూడా కనిపిస్తుంది, మనం మొత్తం వన్ పర్సెంట్ ఉన్న కం కంపెనీ యజమానులే ఆకాశానికి ఎదుగుతున్నారు, మిగతా తొంభై తొమ్మిది శాతం కిందికే పోతున్నారు. రోజు రోజుకు దరిద్ర రేఖకు దిగువనకు పోతున్నారు. మిడిల్ క్లాస్ ఇంకా లో మిడిల్ క్లాస్ అవుతున్నది, అప్పర్ మిడిల్ క్లాస్ అవ్వట్లేదు, లో మిడిల్ క్లాస్ అవుతున్నది. దీంతో పాటు ఇప్పుడు మనం కంపెనీలు అంటే భారతదేశంలో నవరత్నాలు ఉండేవి. నవరత్నాలు అంటే తెలుసు, భారతదేశానికి ప్రపంచంలోనే ఒక గర్వకారణంగా చెప్పుకోదగ్గ కంపెనీలు అవి. తొమ్మిది కంపెనీలు. అది రైల్వేస్ కానీ, పోస్టల్ కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, ఈ ఇన్సూరెన్స్ కానీ, ఉక్కు పరిశ్రమలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా.
ఇన్సూరెన్స్.
మరి ఈరోజు పరిస్థితి ఏంటి? అవన్నీ కూడా ప్రైవేటు దారదత్తం చేసేసి. మరి ఏమి కర్మ అంటున్నా? మరి దేశభక్తి ప్రభుత్వము దేశభక్తి దేశానికి ఇంకా నాలుగు కంపెనీలు పెంచు. ఇప్పుడు మనకు వేరే ఉదాహరణ అవసరం లేదు. కామారెడ్డిలో టేక్రాల దగ్గర ఒక గవర్నమెంట్ కంపెనీ ఉండే, తెలుసా? మొలాసిస్, మొలాసిస్ తయారయ్యేది. గవర్నమెంట్ నడిపించేటప్పుడు రెండు వందల యాభై మంది ఎంప్లాయీస్ పనిచేసిన అందులో గవర్నమెంట్ నడిపించినప్పుడు. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటప్పటికి నూట అరవై మంది అయ్యారు. ఈరోజు పరిస్థితి ఏంది? ఉన్న కంపెనీ ఆడ అరవై మూడు ఎకరాల భూమిని అమ్మేసుకున్నారు.
ఫ్యాక్టరీ లేదండి.
ఈ పొలిటికల్ లీడర్లు అందరూ అందరు కలిసి దాన్ని పంచుకొని అమ్మేసుకున్నారు, రియల్ ఎస్టేట్ చేసిండ్రు, అయిపోయింది. అది పరిస్థితి. రేపు విశాఖ ఉక్కు నడుస్తున్నది, ఇప్పుడు సగానికి సగం అమ్మకానికి అయిపోయింది. పోనీ ఇవన్నీ నడుస్తున్నాయి దేశంలో. మరి ఎస్పీ యాక్ట్ తీసేస్తే లేదా నాలుగు లేబర్ కోడ్లు తెస్తే మనం వ్యతిరేకంగా మన లొల్లి మనం చేస్తాం, గవర్నమెంట్ ఏదో అడిగితుందన్న చేస్తుందేమో అంటే అది కూడా లేదు. ఏం చేస్తున్నది కుట్ర మీ దాంట్లో? దేశంలో అంటే కొంచెం చదువుకొని యువకులుగా ఉండి పోరాడే చైతన్యం ఉన్న సంఘం ఒకటే దేశంలోనే, మెడికల్ రిప్రజెంటేటివ్స్. కాబట్టి మీలో చీలిక తేవడానికి కుట్రలు చేస్తున్నారు. మీలో చీలిక తేవడానికి ఇప్పుడు మేము ఈ షుగర్ ఫ్యాక్టరీ పోయినాం. షుగర్ ఫ్యాక్టరీలో మనం సిఐటియు కూడా యూనియన్ పెడితే మేనేజ్మెంటే పోయి హైదరాబాద్ పోయి అక్కడి నుంచి మాట్లాడుకొని నాయకుని ఈడ తీసుకొచ్చి వాళ్ళే కమిటీ పెట్టించి వాళ్ళే రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళే పోటీ చేయించి గెలిపించుకున్నారు. ఎందుకు అంటే మేనేజ్మెంట్కి అనుకూలమైంది. సిఐటి వస్తే కుదరదు, కార్మిక హక్కులు కాపాడాలని లొల్లి చేస్తారు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, మనకు సిద్దిపేట కానీ, పటాన్చెరు కానీ, తూప్రాన్ ఏరియా కానీ, మేడ్చల్ కానీ టోటల్ కంపెనీలలో నైంటీ నైన్ పర్సెంట్ సిఐటి ఉంటుంది. సిఐటి తప్ప వేరే యూనియన్ గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే కార్మికుల కోసం, హక్కుల కోసం నిజాయితీగా నిలబడి పోరాటం చేసేది సిఐటియునే. అంత హరీష్ రావు గారికి వ్యతిరేకంగా ఎవరైనా పోటీ చేస్తే గెలుస్తారా సిద్దిపేటలో? గెలవరు. కానీ ఆయన సిద్దిపేట పక్కకు మహేంద్ర కంపెనీలో హరీష్ రావు మీద చుక్కరాములు గెలిచిండు సిఐటి అధ్యక్షుడు. అర్థమైందా? అట్లా రఘునందన్ రావు గారు బీజేపీ ఎంపీ, ఆయన పోటీ చేస్తే ఆయన మీద చుక్కరాములు గెలిచిండు సిఐటి అధ్యక్షుడు. అంటే కార్మికులకు తెలుసు మన హక్కుల కోసం నిజాయితీగా పనిచేస్తారు అని. అందుకని ఏం చేస్తున్నారు కుట్ర, వాళ్ళు ఒక యూనియన్ ప్రొవైడ్ చేసుకుంటున్నారు గవర్నమెంటే. కాబట్టి మీరు ఆ కుట్రల్ని జాగ్రత్తగా గమనిస్తూ మీ హక్కుల కోసం నిజాయితీగా నిలబడి ఈ హక్కుల్ని సాధించుకోవడానికి జరిగే పోరాటాల్లో ఉండండి. ఆ పోరాటాలకి సిఐటి జిల్లా కమిటీగా మేము సంపూర్ణ మద్దతు ఉంటాం.